హాయ్ ఫ్రెండ్స్, నేను మీ sunthoshnemalikonda. ఈరోజైతే పల్టర్ గురించి నేను ఒక చిన్న టిప్ చెప్పబోతున్నాను. బురుషులు ఉంటాయి కదా, ఒక్కోసారి ఇవి సరిగా సెట్ కావు, ఇలా కూర్చోవు అనమాట. ఇలాంటప్పుడు మనకి ఈ చిన్న చిప్ప ఉంటుంది కదా, ఆ చిప్పనైతే మనం తీసి ఈ నీ ఈ వీడియోలో చూపించిన విధంగా అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ చిప్పని తీసేసి ఈ బురుషు కింద పెట్ పెట్టేస్తే మనకి ఆ గ్యాప్ అనేది సరిగా సెట్ అవుతుంది. అంటే బురుషులో సరిగ్గా కూర్చుంటుంది. మొక్కలు కట్టినప్పుడు, ప్యాచ్ మొక్కలు కట్టినప్పుడు మనకి ఈ ప్రాబ్లం అయితే ఎదురవుతుంది. పోస్ట్ అయితే జరుపుకోవచ్చు పోలు, కానీ జరుపుకోకుండా అయితే చిన్న టిప్ అయితే ఉపయోగపడుతుంది. ఈ విధంగా అడ్జస్ట్మెంట్ అయితే అయింది, చూసారు కదా, కరెక్ట్గా ఆ గాళ్ళల్లో అయితే కూర్చుంది. ఈ విధంగా అయితే మనం సెట్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and follow.